హాయ్ అండి, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా ఈ పప్పు కర్రీ. ఎలా చేద్దామో చూద్దాం రండి. ఇది మా పొలంలో పండించిన పెసరపప్పు అండి. ఇక్కడ నేను కుక్కర్ తీసుకొని గిన్నెలో రెండు పిడికిళ్ళు పెసరపప్పు తీసుకొని వాటర్లో కడిగేసి ఒకసారి, రెండోసారికి ఇట్లా చేతితో దేవేసి వేసుకోవాలండి పప్పు. ఎందుకంటే దీని అడుగున మట్టి అనేది ఉంటుందండి, అందుకోసమని చేతితో దేవేసి వేసుకోవాలండి. షాప్లో పప్పు అయితే డైరెక్ట్ వేసుకుంటాం, కానీ ఇది చేతితో దేవి వేసుకోవాలండి. ఇక్కడ చూసారా అడుగున మట్టి అనేది ఎలా ఉందో. ఇది కర్రీలోకి వెళ్తే కొంచెం ఇసుక ఇసుక అదే కరకరమనే అది టేస్ట్ అలా అనిపిస్తుందండి. అందుకే చేతితో దేవి వేసుకోవాలండి. ఇందులో కట్ చేసుకున్న రెండు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ, నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చిమిర్చితోనే చేస్తున్నానండి. మా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుందండి, ఎక్కువ కర్రీస్ అన్నీ పచ్చిమిర్చితోనే ఉంటాయండి. ఇందులో కొంచెం పసుపు, ఆయిల్, కొన్ని వాటర్, ఒక గ్లాస్ అన్న వాటర్ వేసుకొని మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. ఇది డైరెక్ట్ ఇది డైరెక్ట్ ఉడికించుకుంటే త్వరగా ఉడకదండి, గిన్నె పెట్టి ఉడికించుకుంటే. అందుకే కుక్కర్లో వేసుకుంటున్నానండి. కుక్కర్లో వేసుకొని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. చూపిస్తున్నా చూడండి, ఇది ఇంటి దగ్గర పప్పు అండి, పక్కన ఉన్న డబ్బాలోది. ఇది మనకి రెగ్యులర్గా షాప్లో దొరికే పప్పు అండి. ఇది మొత్తం పాలిష్ చేస్తారండి. ఇది అయితే మేము పొలంలో పండించింది వేయించుకొని పొట్టు తీసుకొని తీసుకొచ్చుకుంటామండి ఇంటికి వెళ్ళిన ప్రతిసారి కూడాను. రెండు విజిల్స్ అయిపోయాయి, చూద్దాం పప్పు ఉడికిపోయి ఉంటుంది. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత ఆవిరిపోయేంత వరకు ఉంచాలండి. చూసారా ఎంత మెత్తగా ఉడికిపోయిందో. దీన్ని మ్యాషర్తో కానీ లేదా పప్పు గుత్తితో కానీ బాగా మెదుపుకోవాలండి. మెదుపుకుంటే కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంటుంది. వీలైతే మీకు ఇంకా పలుచగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవచ్చండి, ఏం ఇబ్బంది లేదు. ఉడికించుకొని పక్కన తిరగమాత కోసం గిన్నె పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకొని కొంచెం పసుపు వేసుకోవాలండి. ఆల్రెడీ మన పప్పులో పసుపు వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఎవరికైనా ఈ పప్పు కావాలంటే కామెంట్ చేయండి, డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెడతాను. ఇది కేవలం మీరు నన్ను ఎంతో ప్రేమగా అభిమానిస్తున్నారు కాబట్టే చెప్తున్నానండి. మాకు ఇంటి దగ్గర పండుతుంది కాబట్టి మీకు కూడా పంపిస్తామని. మాకు ఎలాంటి షాపులు లేవండి, మేము సేల్ చేయమండి. కేవలం మీరు చూపించే అభిమానంతో మా అభిమానానికి మాత్రమే నేను ఇట్లా చెప్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.